శ్రీలక్ష్మి పాండు ఏమో రోడ్డు మీద బండి మీద వస్తూ ఉన్నారనమాట. అంతలోగా వాళ్ళ మావయ్య అయితే కనిపిస్తారనమాట. చెంగయ్య చెంగయ్య కనిపిస్తూ ఉంటే రానన్న డ్రాప్ చేస్తానని చెప్పేసి అంటూ ఉంటే అక్కర్లేదు నేను ఎక్కను అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. అంటుంటే అక్కడ ఉన్న శ్రీలక్ష్మి ఏమో వాళ్ళ ఆయనతో అంటుందన్నమాట, అక్కర్లేదు అంటున్నారు కదా ఇంకెందుకు పోనీ అని అంటే అతనేమో కదలట్లేదు, ఇతను వెళ్ళట్లేదు అనమాట. అక్కర్లేదు అని చెప్పినా సరే వినట్లేదు ఏంటి మీరు అని అంటే, అవును నాకు అక్కర్లేదు అని చెప్పేసి, అవును నీకెవరూ అక్కర్లేదు, అందరినీ విడగొట్టి విడిపోమని చెప్పేసి మీరు ఒక్కరు ఒంటికొమ్ము సొంటికాయలాగా ఉంటారు అని చెప్పేసి అయితే అంటున్నారనమాట. అంటుంటే శ్రీలక్ష్మి అంటుంటే అక్కడ ఉన్న చంద్ర చంద్రయ్య చెంగయ్య ఏమో ఒంటికొమ్ము సొంటికాయ అవును అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న శ్రీలక్ష్మి అయితే వస్తుందన్నమాట. అవును మరి అందరినీ విడగొట్టి ఇది చేస్తున్నారు మీరు, అసలు ఏంటి ఒంటరిగా ఉండాలనుకుంటారు ఇప్పుడు కూడా, గంగా గంగాధర్ని ఎందుకు విడదీయాలనుకుంటున్నారు, వాళ్ళని విడదీయడ వీళ్ళని విడదీస్తే నేను ఊరుకోను, గంగకి ఈ శ్రీలక్ష్మి ఉంది అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. ఆగు ఆగు శ్రీలక్ష్మి అని చెప్పేసి అయితే వాళ్ళ ఆయన అంటున్నాడు. ఆగండి మీరు అని చెప్పేసి అయితే అంటున్నదనమాట. అంటుంటే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న కూడా మాట్లాడుతున్నారనమాట. గంగకి అవునరా మీ ఆవిడకి చెప్పురా అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న శ్రీలక్ష్మి ఏమో అర్జునుడికి శ్రీకృష్ణుడు ఉన్నట్టుగా ఇక్కడ గంగకి నేను శ్రీలక్ష్మిని ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అయితే ఏం చేస్తావు, వెళ్ళి శంఖం ఊదుకో, వెళ్ళి బోధ చెప్పుకో అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట చెంగయ్య అనమాట. ఈ మాటలకి ఏం చక్క ఇది లేదు, మేము ఎవరికి భయపడను అని చెప్పేసి అయితే శ్రీలక్ష్మి అంటూ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను గంగకి శ్రీలక్ష్మి ఉంది, అప్పట్లాగా ఉండే చంగయ్య కోడలుగా అణిగి అణిగిమణిగి ఉన్న శ్రీలక్ష్మిని కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. బాహుబలి త్రీ శ్రీలక్ష్మిని, సాహో త్రీ శ్రీలక్ష్మిని, పుష్ప త్రీ శ్రీలక్ష్మి నేను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న శ్రీలక్ష్మి ఏమో అంటూ ఉంటుందన్నమాట. అయితే వెళ్ళి ఎక్కడ ఏదో చేసుకో, ఎవరికి భయపడేది లేదు నేను అని చెప్పేసి అయితే చెంగయ్య అంటూ ఉన్నాడనమాట. అంటుంటే నాన్న నువ్వు మీరు కూడా ఏంటి ఇలా అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారని అంటే, నోరు మీరా వెంకలప్ప అని చెప్పేసి అయితే వాళ్ళ కొడుకునైతే తిడతాడనమాట. మీరు కళ్ళెర్ర చేసి పులిలా ఉంటే మేమేం భయపడిపోము అని చెప్పేసి అయితే మీ పిల్లిలా ఉంటాం అనుకున్నావా అని చెప్పేసి అయితే శ్రీలక్ష్మి అంటూ ఉంటుందన్నమాట వాళ్ళ మామయ్య చెంగయ్యకైతే. మామయ్యకైతే చెంగయ్యకి చాలా కోపం అయితే వస్తుందన్నమాట. వస్తుంటే ఆగు శ్రీలక్ష్మి అని చెప్పేసి అయితే వాళ్ళ వాళ్ళ ఆయన పాండు అయితే అంటూ ఉన్నాడనమాట. ఎవరికి భయపడేది లేదు, మీ మీద కేసు పెడతాను, మీరు కానీ ఇలాంటి పనులన్నీ చేసి చేస్తే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. మీ మీద బెదిరించి బెదిరింపిన కేసులు, కిడ్నాప్ కేసులు అన్నీ ఆడివి ఇవి అన్ని కేసులు కూడా పెట్టిస్తాను, అప్పుడు మీరు జైలుకి వెళ్తారు. ఇలాంటి పనులు చేస్తే గంగా గంగాధర్కి కూడా ఎప్పుడైనా విడదీశారని విడదీస్తే మాత్రం బాగోదు, వాళ్ళిద్దరిని కలపాలి అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తుంది అనమాట శ్రీలక్ష్మి. ఇక్కడ ఎవరు భయ అప్పుడేమో అక్కడ ఉన్న చెంగయ్య ఏమో ఒక్కసారిగా షాక్ అవుతాడు, ఏంటి జైలుకి పంపిస్తాను అంటుంది అని చెప్పేసి అయితే చెంగయ్య బా ఇక్కడ ఎవరు భయపడేది లేదు అని చెప్పేసి అయితే చెంగయ్య అంటూ ఉన్నాడనమాట.
అక్కడ ఉన్న శ్రీలక్ష్మి అయితే ఆపకుండా మాట్లాడుతూనే ఉందన్నమాట. If you like this video, please like, share, subscribe friends. Thank you.